ఫ్రెండ్స్, స్త్రీ చేసే ఈ మూడు తప్పుల వల్ల భర్త ముందుగానే చనిపోతాడు. ప్రపంచంలో ఏ స్త్రీ అయినా కూడా ఈ మూడు తప్పులు చేయకూడదు. చేసినట్లయితే ఆమె భర్త త్వరగా చనిపోతాడు. ఫ్రెండ్స్, భార్యాభర్తలు ఇద్దరూ ఒకరికొకరు పరిపూరకులుగా భావిస్తారు. ఒక వ్యక్తి తన జీవిత భాగస్వామిని అంటే వివాహం చేసుకునే వరకు అతని జీవితం అసంపూర్ణంగా పరిగణించబడుతుందని గ్రంథాలలో చెప్పబడింది. అర్ధాంగి అంటే భార్య తన భర్తను మరణం నుండి రక్షించడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తారు. అందులో కర్వా చౌత్ ఉపవాసం, వివిధ పూజలు చేయడం, తీర్థయాత్రలు చేయడం, సావిత్రి ఉపవాసం పాటించడం. భార్య ఈ మూడు తప్పులు చేస్తే భర్త వృద్ధాప్యం రాకముందే చనిపోతాడు అని గరుడ పురాణంలో చెప్పబడింది. అంటే చిన్న వయసులోనే భర్త చనిపోయి భార్య ఒంటరిగా బతకవలసి వస్తుంది. ఇలా ఈ మూడు తప్పులు చేస్తే తప్పకుండా స్త్రీలు భర్తకి దూరంగా ఉంటారు. ఆ మూడు తప్పులు ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గరుడ పురాణంలో భార్య కంటే ముందు ఆమె భర్త చనిపోవడానికి గల మూడు కారణాలను వివరించారు. అన్నిటికన్నా ముందు ఒక స్త్రీ ముఖ్యంగా కవర్ చౌత్ లేదా సావిత్రి ఉపవాసం ఇలాంటివి తన భర్తకు కోసం ఉపవాసం పాటిస్తున్నప్పుడు రహస్యంగా ఆహారాన్ని తీసుకున్నట్లయితే అది ఖచ్చితంగా భవిష్యత్తులో ఆమె భర్త మరణానికి దారితీస్తుంది. ఉపవాస సమయంలో ఆహారం కోసం కోరికలు ఉండకూడదు. అలాంటి స్త్రీ అనేక జన్మల పాటు భర్తకు దూరమై ఉండవలసి వస్తుంది. వ్రతం సమయంలో స్త్రీ రహస్యంగా వ్రతం చేసి ఎవరికీ తెలియకుండా భోజనం చేస్తే భర్త చిన్న వయసులోనే మరణిస్తాడని శాస్త్రాలలో చెప్పబడింది. గరుణ్ పురాణంలో స్త్రీ తన భర్త దీర్ఘాయుష్ కోసం ఉపవాసం చేస్తే ఆమె ఆహారం తీసుకోకూడదని చెప్పబడింది. అంటే భక్తితో ఉపవాసం ఆచరించిన తర్వాతే ఉపవాసం విరమించాలి. అప్పుడే భర్త ఎక్కువ కాలం జీవిస్తాడు. భవిష్యత్తులో భార్యాభర్తల మధ్య ఎటువంటి విభేదాలు రావు, బదులుగా ప్రేమ మరింత పెరుగుతుంది. దీనివల్ల భర్తకు వయసు పెరిగి ఏడు జన్మల సాంగత్యం లభిస్తుంది. ఫ్రెండ్స్, స్త్రీ చేయకూడని రెండవ తప్పు భర్తతో తప్పుడు ప్రమాణం చేయడం. ప్రతిసారి భర్తతో అబద్ధాలు చెప్పడం, గొడవలు పెట్టుకోవడం, భర్తను మాటలతో దూషించడం ఘోర పాపంతో సమానం. అటువంటి సంబంధాలు భవిష్యత్తులో విడిపోతాయని, ఏ సందర్భంలోనైనా భర్త చిన్న వయస్సులోనే చనిపోతాడని నమ్ముతారు. చాలామంది కర్వా చౌత్ ఉపవాసాన్ని పాటిస్తారు, భక్తితో ఈ ఉపవాసాన్ని కూడా ఆచరిస్తారు. కానీ భార్య తన భర్తను అప్పుడప్పుడు తిట్టుకుంటూ తిట్టుకుంటూ భర్తను కాలితో కొట్టి వేధిస్తూనే ఉంటే కనుక ఇది భర్త అకాల మరణానికి దారితీస్తుంది. గరుడ పురాణం ప్రకారం భర్త భగవంతుని స్వరూపం కనుక అటువంటి స్త్రీ శాశ్వతంగా తన భర్తను కోల్పోవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, స్త్రీ మాంసాహారం తిన్నప్పుడు ఆమె భర్త ఇబ్బందులు ఎదుర్కొంటాడు. అలానే అతను చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఉన్నాయి అని గరుడ పురాణంలో స్త్రీ చెయ్యకూడని మూడవ తప్పుగా చెప్పబడింది. ముఖ్యంగా గురువారం నాడు తల స్నానం చేసినట్లయితే భర్త జీవితం అలానే పిల్లలు మరణం రెండిటికీ కారణం అవుతుంది.
భర్త కాకుండా ఏ అపరిచితుడిని చూసినా లేదా అతనితో సంబంధం ఏర్పరచుకున్న భర్త చిన్న వయసులోనే మరణిస్తాడు. అంతేకాకుండా ఒక స్త్రీ తన మంగళసూత్రాన్ని తీసివేసి, చేతులకు గాజులు తీసివేసి, కాళ్లకు పట్టీలు అలానే మెట్టెలు ధరించకపోతే భవిష్యత్తులో అది వ్యతిరేకతకు దారితీసి తన భర్త యవ్వనంలోని చనిపోతాడు. భర్త కంటే ముందు భార్య భోజనం చేస్తే కనుక అది భర్త ప్రాణానికి ప్రమాదం. అలానే ఇంట్లో మేస్త్రి రాత్రి ఆలస్యంగా నిద్రపోయి తెల్లవారుజామున నిద్రలేచే స్త్రీ భర్త కూడా చిన్న వయసులోనే మరణిస్తాడు. దీన్ని ఎప్పుడూ చేయవద్దు. ఆమె ఏ రోజు ఉపవాసం ఉండకపోతే అది భర్త కూడా మరణిస్తాడు. పొరపాటున కూడా నుదుటిన బొట్టును చేర్పియకూడదు. నుదుటిన బొట్టు ఎలా ఉపయోగించాలి అలానే దాని నష్టాల గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్ నమ్మకం ప్రకారం ఒక స్త్రీ మధ్యలో కాకుండా అంచుపై వెర్మిలియన్ను పూస్తే ఆమె భర్త కూడా ఆమెకు దూరంగా ఉంటాడు. భార్యాభర్తల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. స్నేహితులారా, నంబర్ టూ ఒక స్త్రీ తన జుట్టు మధ్యలో పొడవాటి వెర్మిలియన్ను పూసినట్లయితే ఆమె భర్త జీవితం కూడా ఎక్కువ కాలం ఉంటుంది. అలానే పార్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఫ్రెండ్స్, మీ భర్త మిమ్మల్ని ప్రేమిస్తున్నాడా లేదా అని చూడాలంటే మీ భర్త చేతులతో సింధూరాన్ని నుదుటపై పెట్టించుకోవాలి. మీ ముక్కుపై కొంచెం సింధూరం పడినట్లయితే అతను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని అర్థం. ఫ్రెండ్స్, నెంబర్ నాలుగు చాలా నమ్మకాల ప్రకారం స్త్రీ తన తలపై సింధూరం పెట్టుకునేటప్పుడు జుట్టులో దాచినట్లయితే ఆమె భర్త కూడా సమాజంలో దాక్కున్నట్లుగా ఉంటాడు. అలానే భర్తకు ఎటువంటి గౌరవం కూడా లభించదు. అందుకే సింధూరం పొడవుగా అందరికీ కనిపించేటట్లుగా పెట్టుకోవాలి. సింధూరంతో అలంకరించబడిన స్త్రీ అదృష్టాన్ని సూచిస్తుంది. స్త్రీలు ఎదుటిపై సింధూరం పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మధ్యలో సింధూరం పెట్టుకోవాలి. ఒక స్త్రీ పొద్దున సింధూరం పెట్టుకుంటే ఆమె తన భర్తతో గొడవ పడుతుందని లేక భర్త మరొక స్త్రీ పట్ల ఆకర్షితుడు అవుతాడని నమ్ముతారు. అందుకే సింధూరం ఎప్పుడూ పొడవుగా పెట్టుకోవాలి. ఇక ఫ్రెండ్స్, నెంబర్ ఆరు మీరు నుదుటిపై సింధూరం పెట్టుకునేటప్పుడు సింధూరం కనుక చేతుల నుండి పడిపోతే అది చెడు శకునంగా చెప్పబడుతుంది. ఇది మీ సంబంధాలలో గొడవలకు సంకేతంగా చెప్పుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు పార్వతీదేవిని ధ్యానించి క్షమాపణలు అడగాలి. ఇలా చేయడం ద్వారా చెడు కష్టాలు నివారించబడతాయి. నెంబర్ సెవెన్ కలలో సింధూరం ధరించిన స్త్రీని చూస్తే వ్యక్తికి చాలా శుభ్రంగా ఉంటుందని భావిస్తారు. అది ఆర్థిక లాభాలను తీసుకుని వస్తుంది. నెంబర్ ఎనిమిది ఒక స్త్రీ సింధూరం పూసే ముందు ఆమె నుదిటిపై ముద్దు పెట్టుకుంటే ఆమె అదృష్టం పెరుగుతుంది. అలాంటి స్త్రీ యొక్క భర్త దీర్ఘాయువు యొక్క వరం పొందుతాడు. తల్లి పార్వతి వ్యక్తిగతంగా దీవెనలు ఇస్తుంది. ఫ్రెండ్స్, నెంబర్ తొమ్మిది హిందూ మతంలో నవరాత్రి, కర్వా చౌత్, దీపావళి వంటి ముఖ్యమైన పండుగల సమయంలో భర్త తన భార్య నుదుటిపై సింధూరం రాస్తే అది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వారి సహజీవనానికి ప్రతీక అని నమ్ముతారు. దీని కారణంగా వారు చాలా కాలం పాటు కలిసి ఉంటారు. ఇలా చేయడం వల్ల సంబంధాలు త్వరగా తెగిపోవు. ఫ్రెండ్స్, నెంబర్ పది ఏ మహిళ అయితే సింధూరం పెట్టుకుంటుందో ఆమెకు రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. అలానే లైంగిక కోరికలను పెంచుతుంది. వేద పురాణాల ప్రకారం లక్ష్మీదేవి భూమిపై ఐదు ప్రదేశాలలో నివసిస్తుంది. హిందూ మతం ప్రకారం మహిళ నుదుటిపై లక్ష్మీదేవి స్థానం ఉంది అని నమ్ముతారు. కాబట్టి నుదుటిపై కుంకుమ పెట్టుకుని లక్ష్మీదేవిని గౌరవిస్తాం అని పెద్దల నమ్మకం. అలానే లక్ష్మీదేవి మన కుటుంబానికి అదృష్టాన్ని, సంపదను తీసుకురావడానికి సహాయపడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తి ధనవంతుడు కావడానికి ఎక్కువ సమయం పట్టదు. మీరు ఈ పొరపాట్లు చేయకుండా లక్ష్మీదేవి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.